బిడ్డల కోసం, పేదవారి బిడ్డల కోసం, పేద బిడ్డలు చదువుకోవాలి, వాళ్ళు డాక్టర్ కావాలని వాళ్ళ ఆశను నిజం చేయటం కోసం గారు ఆదేశాల ప్రకారం కైకలూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నిరసన గళం వినిపిస్తూ ఇవాళ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. దీని అందరికీ కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు అసలు కోటి సంతకాలు అనే కార్యక్రమం ఎందుకు? కోటి సంతకాల కార్యక్రమం ఎందుకంటే పేద బడుగు వర్గాల బిడ్డల చదువుల కోసం, ఉచితంగా మెడికల్ సీట్లు ఇవ్వటం కోసం, అలాగే ఆ ప్రాంగణంలో యాభై ఎకరాల మెడికల్ కాలేజీ ప్రాంగణంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం సాగుద్ది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణంలో పేదవాడికి ఆ పెద్ద హాస్పిటల్లో వైద్యం జరగడానికి ఉచితంగా వైద్యం జరుగుద్ది. ఇలాంటివన్నిటి కూడా ప్రతి ప్రజల్లో ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఈ కోటి సంతకాల ఉద్యమంలో మీరు కూడా భాగస్వాములయ్యి జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ఈ మహత్ కార్యానికి మీరందరూ కూడా అండగా ఉండాలని మీ అందరికి కూడా మేము మనవి చేసుకుంటున్నాను. అంతేకాదు, మీరు ఆలోచన చేయండి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎవరూ లేని విధంగా ఈ రాష్ట్రంలో మనం మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మనకి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మనకి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఈ రాష్ట్రంలో ఉన్న కాలేజీలు ఏంటంటే మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పన్నెండు మాత్రమే.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
YSRCongressParty ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈ ర్యాలీలు చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీల్లో ముఖ్యంగా ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలా. గడిచిన ఆరు వారాలుగా YSRCongressParty ఆధ్వర్యంలో మా కార్యకర్తలు ప్రతి గ్రామానికి వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించి పెద్ద ఎత్తున ప్రైవేటైజేషన్ కు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఇప్పటికే ఒక్క వైఎస్ఆర్ జిల్లాలోనే దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల సంతకాల సేకరణ ఇప్పటికే పూర్తయింది.
అంటే ప్రజల్లో ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందో ఈ ప్రైవేటీకరణ పట్ల అనేది ఈ సంతకాల సేకరణ అనే కార్యక్రమే చెప్తా ఉంది. ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్లి ఈ సంతకాలు సేకర సేకరించే కార్యక్రమం చేపట్టాం. ముఖ్యంగా ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అవగాహన వచ్చింది. మనం ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఇప్పటి వరకు మనకు ఉచితంగా వైద్యం అండేది. ఇవాళ ఈ ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి పోతే డబ్బులు లేకుండా వైద్యం జరిగే పరిస్థితి ఉండదు అనే విషయం ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం మరి మొద్దు నిద్ర లేచి తప్పకుండా ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఆపి పెండింగ్ లో ఉన్న పనులకు మొత్తం ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది. నాకు ఒక సోదరుడు చెప్తా ఉన్నాడు, ఈ ప్రభుత్వము ప్రతి వారము నాలుగు వేల కోట్లు అప్పు చేస్తుంది, ప్రతి మంగళవారము నాలుగు వేల కోట్లు అప్పు చేస్తుంది ప్రభుత్వం. ఒక్క మంగళవారం అప్పు చాలబ్బా, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మీరు చేయాల్సిన అవసరం ఉండదు. అన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే రన్ చేయొచ్చు. పూర్తిగా మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నిర్మాణం పూర్తి చేసి రన్ చేయాలంటే మీకు అయ్యే ఖర్చు ఎంత? ఒక మంగళవారం మీరు తీసుకునే అప్పు, ఒక వారంలో ఒక మంగళవారం మీరు తీసుకునే అప్పు మాత్రమే. మరి ఆ మాత్రం కూడా పేదల వైద్యం పట్ల, పేద మధ్యతరగతి పిల్లల చదువు పట్ల ఆ మాత్రం కూడా నువ్వు శ్రద్ధ చూపకపోతే నిజంగా ఈ రాష్ట్రానికి ద్రోహం చేసిన వాడు అవుతావు చంద్రబాబు నాయుడు నువ్వు. కాబట్టి తప్పకుండా ఈ ప్రైవేటీకరణ ఆపాలా. ప్రభుత్వమే ముందుకొచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు, ఇంకొక పది వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి. ఆ పదింటిని కూడా ఈ ప్రభుత్వం ముందుకొచ్చి పూర్తి చేసి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఆసుపత్రులు, మెడికల్ కళాశాల రన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని భవిష్యత్తులో YSRCongressParty ఈ దీని ఈ నిరసన కార్యక్రమానికి సంబంధించి ఏ పిలుపిచ్చినా కూడా ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో సంఘీభావం మద్దతు తెలపాలని పేరు పేరున మనవి చేస్తున్నాం. చాలా రాష్ట్రాలు, ఉదాహరణ కర్ణాటక కావచ్చు, రాజస్థాన్ సైడ్ కావచ్చు, చాలా రాష్ట్రాల్లో ఈ ప్రైవేటీకరణ చేయాలన్న, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన చేసి వెనక్కి తగ్గినారు. కారణం ఏంటంటే ప్రజల నుంచి తీవ్రమైన నిరసన. ప్రజలు ఈ ప్రైవేటీకరణను ఆమోదించడం లేదు. ప్రజల నుంచి నిరసన వచ్చింది కాబట్టి చాలా ప్రభుత్వాలు వెనక్కి తగ్గి మళ్ళా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీలు రన్ అవుతున్నాయి. ఇవాళ మన ప్రభుత్వము ఎందుకు తగ్గడం లేదంటే, ఎందుకు ముద్దు నిద్ర నిద్రపోతుందంటే వాళ్ళకేం తెలియక కాదు, వాళ్ళకి అన్నీ తెలుసు. దీనివలన ప్రజలకు నష్టం అనే విషయం మనకంటే చంద్రబాబు నాయుడుకి ఇంకా బాగా తెలుసు. ఏమంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఇన్ని అబద్ధాల మాటలు, కేవలం తన అధికారాన్ని ఉపయోగించి. ఇప్పుడు మీరు చూస్తే Pulivendula medical college, Madanapalle medical college ఇవన్నీ చూస్తే మీరు ఈ రోజు రాష్ట్రం అంతా మెడికల్ కాలేజీల నిరసన మీద, ప్రైవేటీకరణ మీద నిరసన జరుగుతుంది. అటువంటి టైంలో ఆదినారాయణ రెడ్డి, సోదినారాయణ రెడ్డి వీళ్ళ గురించి అవసరమా మనకు?
పులివెందుల మున్సిపాలిటీ కైవసం
సోదినారాయణ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి మనకు అవసరమా? ఒకటే ఒకటే ఆలోచించండి. మొన్న ఆయన మాట్లాడింది చూసిన నేను కూడా, పులివెందుల వాళ్ళందరినీ రెచ్చగొడుతున్నాడు. ఏం పులివెందుల పులులంట ఏం బీకుతారని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన మా వాళ్ళందరూ సంయమనంగా ఉండారు కాబట్టి నువ్వు అంత స్వయం కూతలు కూస్తాండావు. మా వాళ్ళు సంయమనం కోల్పోతే నువ్వు అడిగినారే యాడుండారు ఏం చేస్తాంటారని నీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటారు. మర్యాదగా మాట్లాడమని చెప్పి ఆదినారాయణ రెడ్డికి హితవు పలుకుతా ఉన్నాం.